Hi, hello, namaste. Welcome back to my channel my little angel world. Hello my dear lovely family members, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నాను బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే, నిజంగా ఎవరికైనా పప్పీస్ని పెంచుకోవాలి మీన్స్ డాగ్స్ని, అంటే మనం డాగ్స్ని పెంచుకోవాలంటే చిన్నప్పటి నుంచే పెంచుకుంటాం కదా. సో ఈ వీడియో చూశాక మీరు డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ వచ్చే వరకైతే పప్పీస్కి ఇంటి నుంచి బయట పీ కానీ పాటీకి వెళ్ళటం కానీ అలవాటు కాదు. మిడ్ నైట్లో లేపుతాయి. అండ్ లేడీస్ ఒక్కళ్ళు చేయాలి అంటే ఇంట్లో పని, దీని పని, నైట్ నిద్ర లేకుండా ఎక్కువసేపు మేల్కొని చేయాలంటే మాత్రం చాలా అంటే చాలా కష్టం అండి. ఎందుకంటే ఇది ఇప్పుడు థర్టీ సిక్స్ డేస్ అయింది ఇది వచ్చి, అంటే ఇది వచ్చి థర్టీ సిక్స్ డేస్ కదా, మేము దీన్ని థర్టీ టూ డేస్ అప్పుడు తీసుకున్నాము. ఇంటికి వచ్చేసి ఫోర్ ఫైవ్ డేస్ అయింది. నాకైతే వన్ మంత్ అయిపోయిందేమో అన్నంత ఫీల్ కలిగింది. అంటే అంత మిడ్ మార్నింగ్ అంతా ఎంతైనా ఎంత పని చేసినా ఇబ్బంది ఏమి ఉండదు, కానీ మిడ్ నైట్లో పడుకున్న తర్వాత మనం హార్డ్లీ అట్లా పడుకొని ఇట్లా లేచేటప్పటికి నేనైతే అలారం పెట్టుకుంటా. అప్పటికి అంటే త్రీ ఫోర్ అవర్స్కి ఒకసారి బాత్రూమ్కి వెళ్ళిద్ది కదా, లేచి బయటికి తీసుకెళ్దాము అని అనుకుంటానా. బాత్రూంలోకి అలవాటు చేస్తే బాత్రూంలోకి వెళ్ళట్లేదు. అంటే అలవాటు అంటే వన్ ఆర్ టూ డేస్లో అలవాటు కాదు. కాకపోతే నేను మెయిన్లీ చెప్పేది ఏంటంటే ఏది ఈ స్ట్రగుల్స్ ఉంటాయి, అలా అన్నీ ఓకే అయితేనే తెచ్చుకోండి. ఇక్కడ చూసారా గిన్నె పాలు పడబోసేసింది. టైం చూసారు కదా, టూ నుంచి బయటికి తీసుకొచ్చాను. ఇంకా త్రీ థర్టీ వరకు ఆడింది ఆడినట్టే ఉంది. ఇంకా నేనైతే నిద్రపోలే, ఎందుకంటే మళ్ళీ ఫైవ్కి దీనికి మెడిసిన్ వేసేది ఉందన్నమాట. ఇంకా అదంతా క్లీన్ చేసుకొని ఇంక ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేది ఇచ్చుకుంటూ చేసేటప్పటికి అస్సలకి చాలా అంటే చాలా టయర్డ్ అయిపోతున్నా. ఒక్కరోజు నిద్ర లేకుండా ఉండాలంటేనే కష్టం. అలాంటిది ఇది వచ్చిన దగ్గర నుంచి డైలీ టూ త్రీ అవర్స్ కంటే ఎక్కువ నిద్రపోలేకపోతున్నా. మధ్యాహ్నం పడుకుందాం అనుకుంటానా, అలా పడుకోగానే ఇలా శుభ్రంగా ఇంట్లో ఆగం చేసేసి అప్పుడు కుయం కుయం అని అరిసిద్ది. మళ్ళీ లేచి అదంతా క్లీన్ చేసుకొని మళ్ళీ దీనికి క్లీన్ చేసి ఫుడ్ పెట్టి, అయ్యా దేవుడా, ఇదివరకన్నా నయం, ఇది లేకుండా ఉన్నప్పుడు ప్రాణానికి హాయిగా ఉంది. ఎప్పుడు అలవాటు చేసుకుంటుందో ఏమో అని అయితే అనిపిస్తుంది. ఇంకా ఆడుకోవడం అంటే మాత్రం చక్కగా.
ఒక అరగంట అయితే అరగంట గంట అయితే ఆడుకునిద్ది. కాకపోతే పడుకోవడం మాత్రం అంత తొందరగా పడుకోదు, మనల్ని పడుకోనీయదు. ఇల్లంతా తిరుగుతుంది, ఎక్కడెక్కడో ఎతుకుతుంది. బయట ఎంతసేపన్నా ఉంచండి, ఇంట్లోకి రాగానే బాత్రూంలోకి వెళ్ళిపోతుంది అన్నమాట. బాత్రూమ్కి వెళ్ళిద్ది. లేదు అంటే ఇంకా దాని ఇష్టం అన్నమాట. ఆ గదిలో ఈ గది రూమ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు తీసుకుంటే మాత్రం ఇంకెక్కడ ఆగం చేసిందో కూడా తెలియదు అనమాట. కాకపోతే కొంచెం టైం పట్టిద్ది. అంటే పప్పీస్ పెంచుకోవడం చాలా బాగుండిద్ది, ముద్దు చేయటం బాగుండిద్ది, వాళ్ళ వాటితోటి ఆడుకోవడం బాగుండిద్ది, అంతా బాగుండిద్ది. కానీ నైట్ ఈ వర్క్ కూడా ఉండిద్ది. ఈ నైట్ ఈ వర్క్ ఉండిద్ది అని డిసైడ్ అయ్యాకే ఓకే చేస్తాము. కానీ ఒక్కటి ఇంట్లో వాళ్ళందరూ సపోర్ట్ ఉండాలి, మెయిన్లీ జెంట్స్. మేము జాబ్కి వెళ్తాము అంటే ఆడవాళ్ళు లేచి మీకు బాక్సులు కట్టించి ఇవన్నీ చేయాలి కదా. సో ఇది చూసారా, కాళ్ళు పైకి ఎత్తేసి ఎత్తుకో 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 అనేసి ఎట్లా అడిగిద్ది అనుకుంటే ఇంకా ఇట్లా ఎత్తుకొని ఆడిస్తూ ఉండాలి, ఇంకా వేరే పనే ఉండనీదు. ఫోన్ పట్టుకోగానే పైకి వచ్చేసిద్ది. ఇంకా సరే అని చెప్పేసి ఇంతకు వచ్చిన రోజు బుట్టలో పెట్టాను. ఆ బుట్టలో దుప్పటేసి అంతా నీట్గా మెత్తగా చేస్తే ఇక అక్కడ పడుకోవట్లేదని కింద నీట్గా బెడ్లాగా వేసాను. ఆ నుంచి వెళ్ళేసి ఆ పక్కన చల్లగా ఆ కింద నేల మీద పడుకుంటుంది. ఇదేంటో అస్సలు అర్థం కాదు. ఇదేంటంటే నైట్ టైం ఇంట్లో లైట్లన్నీ తీసేసా, నేను ఫోన్ ఆన్ చేసా, అంటే ఫ్లాష్ ఆన్ చేసా, ఫ్లాష్ తీసేసా. ఇంకా ఏసీ మాత్రం నడుస్తూ ఉండిద్ది కాబట్టి ఇంకా చల్లగా పడుకునిద్ది. ఇంకా మేడం గారు లేచేసాక ఇక దాన్ని అక్కడ పడుకోబెట్టేసి ఇంకా ఇది ఆగం చేసింది కదా, ఇదేమో బయట పడుకో అంటే హాల్లో పడుకున్నప్పుడు నేల మీద ఎందుకు అలవాటు చేయటం, బెడ్ అలవాటు అయింది కదా ముందు ముందు చేస్తే అని అలా చేశాను. ఇంక ఇవేంటంటే ఇక పిషాప్కి వెళ్ళినప్పుడు అంటే పార్టీ అదే వన్కి వెళ్ళినప్పుడు మాత్రం తుడుస్తాం, పార్టీకి వెళ్తే మాత్రం తీసేస్తాను. ఇంకా అవన్నీ వేరు వేరుగా వేసేసి అవి ఉతకడానికి నానేయడానికి బయటికి వెళ్ళాను. ఇంక ఇది ఐదు గంటలకి వేయాలన్నమాట దీనికి విటమిన్స్ డ్రాప్స్. ఐదు గంటలకి వేస్తే ఒక వన్ అవర్ వరకు దానికి ఫుడ్ పెట్టకూడదు. అందుకని ఐదు గంటలప్పుడు లేపి ఇంకా దానికి మందేద్దాం కదా, మళ్ళీ ఇంక ఇప్పుడేం పడుకుంటాం, నాకు ఫోర్ అయింది, ఫోర్కి పడుకొని ఫైవ్కి లేవాలంటే అస్సలు కుదరదు. నాకు వన్ అవర్ తన్నుకులాడటానికే సరిపోయిద్ది. ఇంకా ఇదైతే దాని ఫుడ్ అనమాట. ఇంక దాన్ని పడుకోబెట్టొచ్చి ఇక ఈ వన్ అవర్ ఏం చేయాలి అని చెప్పేసి వీడియో ఎడిటింగ్ చేసుకుంటా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా కూర్చున్నాను. ఇంకా వన్ అవర్ అయిపోయేలోపు అంతలో మా వారు కూడా లేచారు. ఫైవ్కి లేచేసి ఏంటి ఇంకా పడుకోలేదన్నారు. ఇంకా దానికి మందెయ్యాలి అని చెప్పేసి లేచాలి అన్న. ఇదండి ఇలా.
ఈ ఫుడ్కి ఏంటంటే చీమలు, కాక్రోచెస్ అన్నీ అట్రాక్ట్ అవుతుంది. ఒక ఒక మంచి ఒక స్మెల్ వస్తుంది అనమాట. అది ఆ స్మెల్ ఉంటే మాది ఎక్కడున్నా కానీ ముక్కు ఎగేసుకుంటూ వచ్చేసిద్ది. అందుకని ఇంకా ప్లేట్లో వాటర్ పోసేసి ఆ గిన్నెలో పోసి పెడుతున్నా. యాక్చువల్లీ ఈరోజు వెళ్ళి దానికి షాపింగ్ చేయాలి. ఏంటంటే దాని బ్రష్ అట్లాగా అన్నీ, అంటే సోపు, షాంపూ. కాకపోతే మాకు ఇచ్చిన అబ్బాయి ఏమన్నా అంటే టూ టూ మంత్స్ వరకు బాత్ చేయించొద్దక్క, జస్ట్ తడిగుడ్డతో తుడిచేయండి అన్నాడు. ఇది చూసారా, దీనికి ఎంత ఒళ్ళు బద్ధకం అంటే తినడానికి కూడా పడుకుని అటు పాక్కుంటూ వెళ్ళి తినిద్ది. ఇటు పక్క నుంచోబెట్టా, క్లాత్ మీద అయితే కాళ్ళు జారకుండా ఉంటాయని. అటంతా తిరుక్కొని వెళ్ళి ఆడ పడుకొని సగం కింద వేసి సగం మీద వేసి మళ్ళీ అవన్నీ ఎత్తేసి దానిలో వేసేస్తే హ్యాపీగా తినేసిద్ది. ఇంకెందుకంటే ఫ్రెష్గా వేసా, దాని మీద పడుకుంటుందిలే అని. ఇంక దాన్ని కూడా తీసి ఉతకడానికి వేసేసా. పిల్లల బట్టలు వచ్చినట్టు వస్తాయండి వీటికైతే. అంటే వాషింగ్ మిషన్లో వేయలేము కదా. సో ఇంక ఇక్కడ ఏంటంటే మా అమ్మాయి ఏమో అల్లరి చేస్తుంది, అమ్మ పని చేసుకుంటుంది కదా, నేను నువ్వు టీవీ చూద్దాం రా అని చెప్పేసి టీవీ కోసం తీసుకొస్తే చూసినంతసేపు చూస్తుంది, మళ్ళీ వెంటనే దాన్ని కొరకడానికో లేకపోతే తన చేతుల్లో నుంచి జారిపోవడానికో చేస్తూ ఉందన్నమాట. సో ఇదండి యథావత చెప్పేది ఏంటంటే, సో నైట్ టైము ఎక్కువసేపు మేల్కోవాల్సి వస్తుంది. అందుకు సిద్ధమైతే పప్పీస్ తీసుకోండి. వాటికి నోరు లేదు. ఏదైనా కానీ పసిపిల్లల్ని చూడటం వేరు, పప్పీస్ని చూడటం వేరండి. ఇదైతే నాకు ఇది వచ్చాక బాగా అర్థమైపోయింది. ఈవెన్ పసిపిల్లలకి కడుపులో నొప్పి వచ్చి ఏడిస్తే మనం బొడ్డు చుట్టూ నూనె రాయటము, ఉగ్వర్స్ పట్టడము చేస్తాము. కొన్ని రోజుల కన్నా తెలుస్తుంది. ఇవి బతికినంత కాలం ఇవి ఏమీ చెప్పలేవు. మనం వాటిలో ఆత్మగా మారి మనం వాటిని చూసుకోగలిగితేనే వీటిని తెచ్చుకోవాలి. అండ్ then మనమైతే వా మనం మనకున్న కోపాన్ని కానీ వాటి మీద కూడా చూపించకూడదు. అది చాలా పాపం. చాలా పేషెన్స్ కావాలి వీటిని పెంచుకోవాలి అని అంటే. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం దేనికైతే డెడికేట్ అవ్వాలి, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాటి ఫ్యామిలీస్ నుంచి మనం విడదీసి మనం తెచ్చుకొని మనం సంతోషపడటానికి పెంచుకుంటాం కాబట్టి కొంచెం పేషెన్స్ అయితే ఎక్కువ ఉండాలి. స్టేటస్ సింబల్గా చూపించడము, మళ్ళీ వీటికి పని చేయలేక బాధపడటం కాదు. ముందే ఆలోచించుకోండి తెచ్చుకోవాలంటే ఇన్ని చెయ్యాలి అని.